బీజేపీ ప్రభుత్వం మైనార్టీల మీద ఎటువంటి స్టేట్మెంట్లు ఇస్తుందో మనం అందరం చూస్తా ఉన్నాము. సచార్ కమిషన్ నివేదిక ప్రకారం పేదవాళ్ళు ముస్లింలు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్లకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఆదుకోవాలి అని చెప్పేసి కోరి దాని ప్రకారం 4% రిజర్వేషన్ తీసుకొని వచ్చిన నాయకుడు మా వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత నేత. అటువంటి రిజర్వేషన్ ను ఈ రోజు బీజేపీ తీసివేస్తాము అంటే ఏ ముస్లిం సమాజం ఎవ్వరే గాని ఒప్పుకోరు. దానికి ఎంత దూరమైనా పోతాము. రాజకీయంగా అటువంటి పార్టీలను భూస్థాపితం చేయడానికి ప్రతి ముస్లిం నాయకుడు రెడీగా ఉన్నారు. అటువంటి బీజేపీలతో తన స్వార్థ రాజకీయం కోసం తొత్తులు పెట్టుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ 2024లో జరిగే ఎలక్షన్స్ లో, మే 13న జరిగే ఎలక్షన్స్ లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల పొత్తును చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటా ఉన్నాను.